అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంచలన ఆదేశాలు అయితే జారీ చేసింది. 60 సంవత్సరాల మగవారికి, 58 సంవత్సరాలు నిండిన మహిళలకు సంబంధించి ఇకపై ఇవన్నీ ఉచితమే అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. సో సీనియర్ సిటిజన్స్కి సంబంధించి ప్రత్యేకంగా కొన్ని వెసులుబాట్లు, బెనిఫిట్స్ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే కల్పించడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇటువంటి యూజ్ఫుల్ మరియు జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో యూజ్ అవుద్దని భావించినట్లయితే తప్పనిసరిగా మీ తోటి ఫ్రెండ్స్కి అయితే వీడియోని షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 60 సంవత్సరాల పురుషులు, 58 ఏళ్ల మహిళలకు భారీగా శుభవార్త. పూర్తిగా ఉచితం, కేవలం 10 నిమిషాల్లోనే తీసుకోవచ్చు అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ సహకారంతో వృద్ధుల కోసం సీనియర్ సిటిజన్ కార్డులను అయితే జారీ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా 60 ఏళ్లు పైబడిన మగవారికి, 58 సంవత్సరాలు నిండిన మహిళలకు సీనియర్ సిటిజన్ కార్డులను అయితే ఇస్తున్నారు. ఈ విషయం మీకు చుట్టుపక్కల వారి సీనియర్ సిటిజన్స్కి తెలియకపోతే ఈ విషయాన్ని ఖచ్చితంగా వారికి చెప్పండి. దీనివల్ల చాలామంది బెనిఫిట్ అయితే పొందుతారు. ఈ సీనియర్ సిటిజన్ కార్డు ద్వారా ఎన్నో బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. చాలామందికి దీని గురించి సరిగ్గా తెలియక ముందుకు రావడం లేదు. సో కాబట్టి తెలిసిన వారు ఎవరన్నా సరే మీ యొక్క ఇంటి పక్కన కానీ మీకు తెలిసిన సీనియర్ సిటిజన్స్ కానీ ఈ విషయాన్ని అయితే షేర్ చేయండి. గ్రామ వార్డు సచివాలయాల్లో లేదా మీ సేవా కేంద్రాల్లో అప్లికేషన్ చేసుకుంటే ఈ కార్డు ఇస్తారు. మొన్నటి వరకు కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల, సర్వర్ ఇష్యూస్ వల్ల కార్డుల్ని జారీ చేయలేదు. సో వాటన్నిటిని కూడా రిజాల్వ్ చేసి మళ్ళీ కార్డులను జారీ చేయడానికి సర్వర్ అయితే అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అర్హులైన వారు వెంటనే దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఇక గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ సీనియర్ సిటిజన్స్ కార్డులు అయితే జారీ చేస్తారండి. అలాగే మీ సేవా కేంద్రాల్లో కూడా తీసుకోవచ్చు. ఈ కార్డులు కావాలి అంటే మగవారికి 60 సంవత్సరాలు నిండి ఉండాలి, ఆడవారికి 58 సంవత్సరాలు నిండి ఉండాలి. ఈ సీనియర్ సిటిజన్ కార్డు కోసం Aadhaar card, bank account, passport size photos మరియు వయసు ధృవీకరణ పత్రం, blood group, address proof, emergency contact నెంబర్ల వంటి వివరాలతో దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళాలి. అక్కడ ఈ వివరాలు నమోదు చేసి సీనియర్ సిటిజన్ కార్డుని అయితే జారీ చేస్తారు. సీనియర్ సిటిజన్ కార్డుల ప్రక్రియపై అవగాహన పెంచుతున్నామని గ్రామ వార్డు సచివాలయ అధికారులు చెబుతున్నారు. ఇక ఈ కార్డు ద్వారా వృద్ధులకు చాలా బెనిఫిట్స్ అయితే వస్తాయండి. సంక్షేమ పథకాలు అంటే ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చే కొన్ని పథకాలకు సంబంధించి ప్రభుత్వ రాయితీలు పొందడానికి సులువు చేస్తుంది. ఈ కార్డు ఉంటే ఇతర గుర్తింపు కార్డులు అంతగా అవసరం లేదు. సో ఆశ్రమాల్లో సేవలు, ఆర్టీసీ బస్సుల్లో మనకి రాయితీలు పొందవచ్చు. రైళ్లలో లోయర్ బెర్త్లు అయితే ఇస్తారండి ఈ కార్డు ఉంటే. అలాగే కోర్టులు కేసుల విచారణలో ఇంపార్టెన్స్ కూడా ఈ కార్డు ఉన్న వారికి ముందుగా ఇస్తాయి. ఇక బ్యాంక్స్, ప్రభుత్వ కార్యాలయాలు, కార్యాలయాల్లో ప్రత్యేక కౌంటర్లు కూడా ఉంటాయి కదండి. సో సీనియర్ సిటిజన్స్ ఈ కార్డుతో వృద్ధులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే రాయితీలను పొందడానికి ఇది సహాయపడుతుంది. మొన్నటి వరకు సాంకేతిక సర్వర్ సమస్యలతో కార్డులు జారీ చేయట్లేదు. ఇప్పుడు అర్హత ఉన్నవాళ్ళు వెంటనే వెళ్ళి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు.